జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో స్థానిక ఎంపీటీసీ కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ బషీర్ తన సతీమణి రజియాతో కలిసి ఉపాధి హామీ పనులను ఈరోజు సందర్శించారు. వారి పనితీరును అడిగి తెలుసుకున్నారు. వేతనం సకాలంలో పడటం లేదని ఉపాధి కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పై అధికారులతో మాట్లాడి వేతనాలు సకాలంలో పడేలా చూస్తానని హామీ ఇచ్చారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను హస్తం గుర్తు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం ఉపాధి కూలీలకు వేసవి దృష్ట్యా మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కోఆర్డినేటర్ తర్వాత ఏపీఎం ఉంటాడు, ఏపీఎం తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు. ఫీల్డ్ అసిస్టెంట్ మీరు ఎవరో ఎంత పని చేసారని చెప్పి అక్కడ ఇస్తే ఆన్లైన్లో పైసలు వచ్చేది. ఆ ఆన్లైన్లో పైసలు ఎన్నికల ఎలక్షన్లో భాగంగా ఈ రోజున ఉపాధి కూలీల వద్దకు వచ్చి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకోవడానికి వస్తే మేము పని చేస్తున్నాం కానీ డబ్బులు తక్కువ పడుతున్నాయి, కొంతమందికి పర్లేదని అంటుర్రు. ఖచ్చితంగా దీన్ని మా మండల్ కోఆర్డినేటర్ ఏపీఎంను పిలిచి ఎండపల్లి ఇదే ఎండపల్లికి పిలిపిస్తాం మనకు ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత. ఉపాధి కూలీలు ఎవరైతే ఇంతమంది అయితే చేస్తారో మిమ్మల్ని అందరినీ మన ఇంటికి పిలిపించి, గ్రామ పంచాయతీకి పిలిపించి, ఆ ఏపీని పిలిపించి మరి మా వాళ్ళకి పైసలు పడుతున్నారంటే అప్పుడు ఆ మధ్యలో ఎండి లాట్రిన్ కొంతమంది రాకపోతే చెప్తే వెంటనే చేసిండు. మీ ఏపీఎంతో మీ అందరికి ఎవరెవరికి పైసలు రావాలనో తక్షణమే మీ అకౌంట్లో పైసలు వచ్చే విధంగా నేను హామీ ఇస్తున్నాను మీ అందరికీ. మరి ఈ ఈ రోజన్నా ఇప్పుడు గవర్నమెంట్ మనది ఉన్నది, మరి నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు గవర్నమెంట్ ఉంటుంది. మీ యొక్క సమస్యలు ఏమున్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే తక్షణమే ఆ సమస్యను పరిష్కరిస్తానని చెప్పి మీకు హామీ ఇస్తూ ఈ రోజున.